అందరికీ హాయ్. మజ్జిగ చారు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కమ్మని మజ్జిగ చారు కావాలంటే ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి. అన్నం మొత్తం మజ్జిగ చారుతోనే తినేస్తారు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మజ్జిగ చారు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి హ్యాండ్ బ్లెండర్తో బాగా బీట్ చేయాలి. మరి గడ్డలు లేకుండా బాగా మొత్తం సాఫ్ట్ అయిపోయేలాగా బీట్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి మొత్తము పెరుగు నీళ్ళలో కలిసిపోయేలాగా కలుపుతున్నాను. మజ్జిగ చారు ఎప్పుడు చేసినా ఫ్రెష్గా ఉన్న గడ్డ పెరుగుతో చేసుకుంటే మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మజ్జిగ కొంచెం నాకు చిక్కగా అనిపిస్తున్నాయి కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ని నేను ఇందులో కలుపుతున్నాను. మజ్జిగ చారు మరీ చిక్కగాను బాగా పలచగాను కాకుండా మీడియంగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 మిరియాలు, చిన్న అల్లం ముక్క, అలాగే కడిగి కట్ చేసిన 2 పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసి మెత్తటి ముద్దలాగా దంచుకోవాలి. మిరియాలు, అల్లం, పచ్చిమిర్చి వేయటం వల్ల మజ్జిగ చారుకి మంచి రుచి వస్తుంది. ఇవి మెత్తగా నలిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కిన తర్వాత ఒక స్పూను నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మనం దంచిన మిరియాలు, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని గరిటతో కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి గరిటతో కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోకూడదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని గరిటతో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న టమాటాని కట్ చేసి వేసుకున్నాను, మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి మొత్తాన్ని బాగా కలిసేలా కలుపుకొని చివరిగా 3 లేదా 4 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ పోసుకుంటే మన స్టైల్లో ఎంతో కమ్మని మజ్జిగ చారు రెడీ. మరి మజ్జిగ చారు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.